ఇదంతా Vertical టవర్ అండి.
అవును, ఓకే.
Vertical టవర్ అంటే స్మాల్ ప్లేస్ లో ఎక్కువ పెట్టుకోవచ్చు.
మొత్తం పుదీనా పెట్టున్నారు. అవును, స్టెప్ బై స్టెప్ ఇచ్చారు.
ఇదొక రకం, అక్కడ ఒక రకం ఉంది.
ఓకే, అదొక లీఫ్, ఇదొక లీఫ్ ఇచ్చారు.
ఇదొకటి. ఇవన్నీ కూడా మేము చేసుకున్నవే.
దీన్ని హీట్ చేసి చేశారండి, పీవీసీ పైప్.
సో హీట్ చేసి నా ఎయిట్ ఇంచ్ పైప్ హీట్ చేసి చేసాము. ఇవాళే హార్వెస్ట్ చేస్తాం పుదీనా అంతా.
పుదీనా అంతా. ఓకే ఓకే.
ఇదే సోంపు మొక్క,
సోంపు అండి ఇది. ఓకే.
you can వాసన వస్తుంది, అది ఒక ఆకు.
ఉమ్.
అది ఇది ఒక టైప్ ఆఫ్ Vertical టవర్.
ఇది అవును, ఇందులో మల్టీ ఇది చేశారు,
మల్టీ పెట్టుకున్నాం. కొంచెం ఈ సకులెన్స్, క్యాక్టై ఆ గ్రూప్ పెట్టుకున్నాము.
సక్లైన్స్ ఇవన్నీ. ఓకే ఓకే.
ఇది సన్నజాజి,
అది సన్నజాజి. ఇది వైట్ మళ్ళీ అంటారు, ఏమంటారు?
వైట్ మళ్ళీ అదేనండి.
వైట్ మళ్ళీ
ఇది సపోర్ట్ అని బాన్సాయి చేద్దామని
సపోజ్ <laughs> ఇది ఒక క్రీపర్స్ రెండు
తెచ్చా. అది వాండరింగ్
ఫుల్గా ఉంది. ఈ మధ్యలో బంతి వచ్చింది.
బంతి. ఇది యాక్చువల్గా దేవగన్నేరు, దేవగన్నేరు.
దేవగన్నేరు, దేవగన్నేరు
ఇక రకరకాల ఒక పాట్లోనే పెట్టేస్తున్నాము మల్టీ.
అన్ని మల్టీ. దీన్ని ఏదో అంటారు, ఆకు వచ్చినా కానీ మంచిగా వస్తుంది అంటారు.
ఇది ఆ ఇది మదర్ ఆఫ్ మిలియన్స్ అంటారు.
Mother of millions.
అది ఇంకొకటి ఉంది, అది మదర్ ఆఫ్ థౌజండ్స్. ఇదేమో నూరు వరహాలు
నూరు వరహాలు ఎగ్జోరా, ఎగ్జోరాలో రెడ్ టైప్.
ఎగ్స్.
ఇది ఇది బ్లీ ఇది ఏమంటారంటే డ్రాపింగ్ హార్ట్ ఇది అంటారు, ఇది ట్యాంగ్లింగ్ హార్ట్.
ఇక్కడంతా ఏమో బాన్సాయి. ఇది ట్యాంగ్లింగ్.
ఓకే, ఇది బాన్సై.
ఇవన్నీ బాన్సాయి. ఇది జేడ్, ఒక త్రీ ఇయర్స్ ఓల్డ్ ఇది.
స్టెమ్ చాలా లాంగ్ ఉంది.
త్రీ ఇయర్స్ ఓల్డ్ బాన్సాయి అవి.
ఉమ్. ఇది మన ఆడెనియము, ఆడెనియం సెకండ్ క్యాక్టస్ ఇవన్నీ
ఎడీనియమ్స్ ఇవన్నీ రకాలు ఎడి ఇవన్నీ క్యాక్టై, సకులెన్స్
సక్లెంట్స్. ప్రతిదానికి కూడా ఒక బెడ్ సిస్టమ్ ఒక ఇది చేశారు.
సిస్టమ్. దీంట్లో నువ్వు మన బిళ్ళగన్నేరులో కలర్స్ అండి.
వన్ ఓకే, ఇదో కలర్ అదే అక్కడ ఇంత ముందు వైట్ అండ్ సెంటర్ లో రెడ్ పాయింట్ పర్పుల్ ఫుల్.
ఇది ఒకటి, ఇది ఒక కలర్, అదో ఇది అవి పర్పుల్, అదే అవి.
అవును,
ఇవన్నీ ఏమో చంద్రకాంతం.
చంద్రకాంత్ ఈవినింగ్ ఫ్లవర్ అంటారండి, మార్నింగ్ స్టార్ట్ అవుతాయి ఎల్లో ఇష్.
ఇప్పుడు ఈవినింగ్ బ్లూమ్ అవుతాయి. పింక్, ఎల్లో ఇలా మిక్స్ వస్తున్నాయి ఇప్పుడు.
అవును. ఆహా, వాటి నుంచి వాటికి పాలినేట్ అయ్యి ఆ,
ఇలాగే మిక్స్ పాలినేషన్ అయ్యి మిక్స్ కలర్స్ కూడా వచ్చేసినాయి. మీరు గమనించుంటారు. ఇదిగోండి దీంట్లో, ఇదిగో ఇదిగోండి టూ కలర్స్ వచ్చినాయి.
అవును, ఒక దానిలోనే టూ కలర్స్ ఉన్నాయి. పాలినేషన్ బెనిఫిట్స్ ఇవన్నీ.
అవునవును, ఇదిగో
రెండు కలర్స్ ఉన్నాయి. బ్లీడింగ్ లో wine colour, wine colour bleeding heart లో వైన్ కలర్.
wine. ఇదేమో <laughs>
అమ్మో, ఇది వచ్చి ఇది మన బ్రహ్మకమలం.
బ్రహ్మకమలం బాగా పూస్తుందండి.
అవును అవును, చాలా బాగుంది.
ఈ Vertical టవర్ లో లెట్యూస్ పెట్టారు.
లెట్యూస్, అవును బాగానే వస్తుంది.
ఇవి లెట్యూస్, పుదీనా లెట్యూస్, లెట్యూస్ బాగా వస్తాయండి. ఇవేమో ఒకటేమో డక్ వీడు, ఇంకోటేమో ఎజోలా.
ఓకే, ఎజోలా
ఒకటి డక్ వీడ్ ఉంది, ఇంకోటి ఎజోలా.
రెండు మిక్సింగ్.
ఏదో వాటర్ క్యాబేజ్. మేము యాక్చువల్గా
ఇది వాటర్ క్యాబేజ్
క్యాబేజ్ అంటారు, లక్ష్మీ ఏదో అంటారు.
దీన్ని ఆ, దీని నైట్రోజన్ చాలా ఎక్కువ ఉంటుందండి ఇది.
Okay sir.
So మేము దీన్ని కంపోస్టింగ్ వాడతాం, వెర్మి కంపోస్టింగ్ వాడతాం.
కంపోస్టింగ్ వాడతారు, వర్మి కంప్ వర్మ్స్ కి ఫీడ్ కింద వాడతారు.
ఇది ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ డేస్ లో ఫుల్ అయిపోద్ది. మళ్ళీ ఖాళీ చేయగానే మళ్ళీ ఫైవ్ సిక్స్ డేస్ లో వచ్చేస్తుంది అన్నమాట.
మళ్ళీ ఖాళీ.
వచ్చేస్తుంది.
ఇది యాక్చువల్గా యానిమల్ ఫీడ్, ఇది వాళ్ళు బాగా వాడతారు ఆ యానిమల్ ఫీడ్.
యాక్చువల్ యానిమల్ ఫీడ్. అవును అవును అవును.
చాలా నైట్రోజన్ చాలా ఎక్కువ ఉంటుందని బా- మంచిదని వాడతారు.
చెరువులు వాటిల్లో
ఆ, పెంచుతారండి artificial.
వస్తుంది.
Government also is encouraging azolla
ఇది మదర్ ఆఫ్ థౌజండ్స్.
థౌజండ్స్. అవునా, రణపాల దగ్గర అలా ఉండేది.
అవును. ఇవి హారిజాంటల్ గార్డెన్ అండి.
అమ్మా, ఇది ఒకటి ఉంది.
ఇది
హారిజాంటల్ ఇది ఎయిట్ ఇంచెస్ పైప్ ని మీరు
అంతే, సేమ్ ఎయిట్ ఇంచెస్ పైప్ అండి.
పై
కట్ చేసి, అవును, both sides ఎండ్ క్యాప్ పెట్టారు, మొత్తాన్ని డ్రై చేశారు.
అది కూడా eight inches pipe, eight inches horizontal cut చేస్తారు. ఆ, అంతే, ఎండ్ క్యాప్ పెట్టి సపోర్ట్ పెట్టారు.
ఇవన్నీ బన్నీ ఇయర్స్. ఇవి రెడ్, ఎల్లో, ఇంకో వైట్ కూడా ఉంది.
ఓకే, జేడ్.
ఇవన్నీ జేడ్స్.
ఓకే,
ఇవేమో చుక్కమల్లి.
చుక్క మళ్ళీ అక్కడ ఒకటి చూస్తాను నేను సేమ్, అది ఎక్కువ కొంచెం డార్క్ ఉంది సెంటర్ లో.
ఇది అవును.
ఇది టొకమా.
అవునండి.
ఇది ఏమంటారండి ఇది
అది సమ్ ఒక రాటన్ డెకరేటివ్ అదే.
డెకరేటివ్ బొగన్విల్లాలో పింక్, ఇది orange yellow mix.
ఆరెంజ్, Orange yellow. ఇది ఆరెంజ్ అండి, ఎల్లో.
బిల్లగానే పెద్ద ఫ్లవర్ వస్తుంది చాలా కదా.
అది నాటు వరి అది అంటాం కదా మామూలుది, అవి హైబ్రిడ్వి.
ఓకే, అందువల్ల ఓకే.
ఇవి అంత సైజ్ పెరగవు.
లేదు అంటే దేని బ్రీడ్ దానికి ఉంటుంది కదండి, అందువల్ల.
అవును. పైన హ్యాంగింగ్ పాట్స్ పెట్టాము.
Hanging pots jade five sides వచ్చినాయి.
jade సింగిల్ దానిలో పాట్ చేయాలి ఇంకా డిఫరెంట్వి.
పాట్ చేయాలి.
అంటే ఇవి ఉన్నాయి కదా
ఇవి విక్ సిస్టమ్ లో పెట్టారు చూసారా, కింద విక్ ఉంది.
ఓకే, ఎస్, దాని నుంచి ఇది ఎప్పటికప్పుడు అది
సో రూట్స్ కి వాటర్ సరిపడా వెళ్తుంది, ఎక్సెస్ వాటరింగ్ అవ్వకుండా హెల్ప్ చేస్తుంది.
పోతస్ లో అది ఏమంటారు,
ఇది
లీఫ్ చాలా బాగుంది. ఇదొక ఇదొక టైపు లీఫ్ చాలా బాగుంది.
ఇవన్నీ snake plant types,
snake plants. అవును, ఇది drum stick model,
drum stick model.
అది normal stake stakes number eleven
అలా ప్రాపగేట్ చేస్తూనే ఉంటాయి.
ఇది క్రీపర్ అండ్ థిక్ అన్నమాట, less pest, Less maintenance.
creeper చాలా చక్కగా చేశారు. Less best.
ఒక ఫోర్ డేస్ వాటర్ మర్చిపోయినా ఏమవ్వదు, బ్యూటిఫుల్ గా పెరుగుతుంది అన్నమాట.
ఓకే, అవును అవును.
ఇవి కూడా అంతే, సక్లెంట్స్, క్యాక్టై.
ఇక్కడ ఇది పెట్టారు థౌజండ్స్ ఏదన్నారు.
ఇది ఇదండి ఆల్మందా పింక్.
ఇది వచ్చి ఇదండి అల్మండా, అల్మండాలో పింక్ క్రీపర్ టైప్ ఇది.
ఇది ఇప్పుడు మీరు అది చూసారు కదా, ఇలా క్రీపింగ్ క్రిప్ ఇలాగ కవర్ చేసేస్తాం, కవర్ చేసేస్తాం అన్నమాట.
అవును, ఇలా ఈ రెండు ఇలా కావాలి వస్తాయి.
Easy to grow
Easy to grow. అవును, they are giving supports అన్నట్టు.
అంతే. అక్కడ
సీడ్స్ ప్రాపగేషన్ మేము ఇలా వాడేవాళ్ళం అండి.
ఓకే సార్.
ఇప్పుడు ఇది ఉంది కదా పాలకూర, ఈ సైజ్ వచ్చిన తర్వాత ట్రాన్స్ఫర్ చేసేవాళ్ళం అనమాట.
అవును. ఓ,
మేము త- పాలకూర ఏమి డైరెక్ట్ గా వేయమండి.
అది కూడా
పాలకూర, చుక్కకూర కూడా ట్రాన్స్ప్లాంట్ చేస్తాం, రిపోర్ట్ చేస్తాం.
రిపోర్ట్ చేస్తారు సార్.
ఎందుకంటే అవి మామూలుగా అది ఉందనుకోండి, అందులో ఒక సిక్స్ నుంచి ఎయిట్ దాకా వేస్తాం అంతే. అంటే గ్యాప్ ఉంటే చాలా బాగా వస్తాయి.
Okay sir, okay sir.
అందుకని ఇది మామూలుగా ఇలా జల్లేసాం అనుకోండి కుదరదు. అందుకని చెప్పి అది ఇది ఇది యాక్చువల్గా ఇది ఇప్పుడు ఏంటంటే కొత్తగా మన సాయిల్ బ్లాక్స్ అని తయారు చేస్తాం.
సరిగ్గా రాదు. అవును, గ్రోత్ uneven. Soil blocks. Okay
soil blocks అని చూపిస్తాను ఇక్కడ మీకు. సీడ్స్ అన్నిటికీ ఇలాగా సాయిల్ బ్లాక్స్ అంటే ఇలా బ్లాక్స్ చేసుకుంటాం అన్నమాట మనం.
sir, nice sir.
Blocks చేసి ఈ ఈ బ్లాక్ లో సీడ్ ఉంటుందన్నమాట.
చక్కగా. ఓకే.
ఇది వచ్చిన తర్వాత ఇది మనం రూట్ కూడా డిస్టర్బ్ అవ్వదు. ఇలా బ్లాక్ బ్లాక్ తీసుకెళ్లి ట్రాన్స్ప్లాంట్ చేసాడు అనమాట.
చుట్టూ టిష్యూ ఏమైనా పెడతారా సార్? ఏం అవసరం అవసరం లేదు, డైరెక్ట్ గా దాన్ని మనం
ఏది టిష్యూ ఏముండదండి, ఇదే ఇది దాన్ని పెట్టాడు, దీన్ని దీన్ని డైరెక్ట్ ట్రాన్స్ఫర్ చేశాడు.
ఈ రౌండ్ షేప్ రావడం కోసం మీరు
రావడం కోసం అది మేము యాక్చువల్ గా మెషిన్స్ ఉంటాయండి వాళ్ళకి, ఎక్కువ లార్జ్ స్కేల్ లో చేసే వాళ్ళకి మెషిన్స్ ఉంటాయి.
సార్.
ఇది మనం మేము ఏంటంటే చేత్తో తయారు చేసుకున్నాం అన్నమాట. చేత్తో చూపిస్తాను, ఆ ఇన్స్ట్రుమెంట్ కూడా చూపిస్తాను మీకు.
ఓ
ఇది
P V C, U P V C.
ఇది పీవీసీతోనే, ఇది కూడా పీవీసీతోనే. ఇది యాక్చువల్ గా ఇది ఇందులో పెట్టి cylinder పెట్టి కొంచెం వెట్ చేసిన తర్వాత దీంతో ప్రెస్ చేస్తాం అన్నమాట.
Okay, nice. Cylinder cap press చేస్తే వచ్చేస్తుంది.
ప్రెస్ చేసి తర్వాత ఇదేమో సీడ్ కి పైన హోల్ వస్తుంది అన్నమాట చిన్నది.
ఓకే, పాయింట్ పెట్టడానికి.
నేను మీకు కావాలంటే నేను చేసినప్పుడు వీడియో ఉంది, అది వస్తుంది.
అర్థమైంది సార్, అర్థమైంది. అవును అవును,
తర్వాత ఇది తీసేస్తే బ్లాక్ తయారైపోతుంది, పైన హోల్ ఉంటుంది అన్నమాట.
బ్లాక్ వచ్చేస్తుంది. Okay sir, ఓకే.
దానికోసం పైన హోల్ ఉంటే దానిలో ఇప్పుడు ఇది ఉందనుకోండి, ఆనప ఆనప సీడ్కి ఇది ఆనపకి ఇందులో ఆనప పెట్టామన్నమాట.
సో ఓకే, ఒక్కొక్క సీడింగ్ కి ఒక్కొక్క బాక్స్ ఐడెంటిఫికేషన్
ఇది
ఐడెంటిఫై చేశారు.
ఆనప సేమ్ ఇటువైపు సిక్స్ గుమ్మడి, చిన్న గుమ్మడి మాట. సో ఇంతకుముందు అలా వేసేవాళ్ళం, ఇప్పుడు ఇది చేస్తున్నాం అన్నమాట. ఇది యాక్చువల్గా
ఇది బాగుంది సార్, ఎందుకంటే మనం దానికి ఎలా డైరెక్ట్ గా రిపోర్ట్ చేసుకోవడానికి ఒక
డైరెక్ట్ రిపోర్ట్ చేసుకోవచ్చు. అంటే దీనిలో సైంటిఫిక్ గా కూడా అడ్వాంటేజ్, ఇలా హోల్ ఉంటుంది మధ్యలో. ఇది ఇంకా చేయలేదు ఇది సరే, మధ్యలో హోల్ ఉంటుంది, అందులో సీడ్ సీడ్ సీడ్కి మాత్రం అలా హోల్ ఉంటుంది, దాన్ని కవర్ చేస్తాం మనం తర్వాత.
అవునవును, ఇదైతే మీరు పొజిషన్ చెప్పారు కదా.
దీంతో అడ్వాంటేజ్ ఏంటంటే మామూలుగా మనం ప్లాస్టిక్ కప్ లో పెడతాం కదా, ఒకటి మనం ప్లాస్టిక్ వాడుతున్నాం, సో ప్లాస్టిక్ ని డిస్కరేజ్ చేస్తాం కదా ఇప్పుడు.
అవును సార్, అవును,
రెండు ఏంటంటే ప్లాస్టిక్ కప్ లో అది రూట్స్ వచ్చిన తర్వాత అది రూట్ బౌండ్ అయిపోద్ది.
రూట్ బౌండ్ అవుతుంది, రౌండ్
ఆ రూట్ అయిపోయి అది సరిగ్గా పెరగదు. ఒకసారి రూట్ బౌండ్ అయింది మనం ఎంత కట్ చేసి చేసినా దాన్ని ప్రాపర్ గా రాదన్నమాట. ఇందులోనైతే ఎయిర్ ప్రూనింగ్ అయిపోతుంది, పక్కన గాలిలో ఉంటుంది కదా, అందుకని రూట్స్ అక్కడ దాకా వచ్చి ఆగిపోతాయి, లోపలే డిస్ట్రిబ్యూట్ అవుతుంది అన్నమాట.
దాని ఇష్టం ఇక. అవును, సర్క్యులేట్ అవుతూ ఉంటుంది.
సో అది అడ్వాంటేజెస్ అన్నమాట.
అవును,
అది బాగా గ్రోత్ బాగా వస్తుంది అన్నమాట.
ఎడ్జ్లో ఆటో కట్ అన్నట్టు అది. అవును.
అది అది ఇవి యాక్చువల్గా అలా చేసిందేనండి. ఇవి యూజువల్గా కొత్తిమీర కూడా ఆ మధ్యలో ఇంకో రో పెట్టాలి, వచ్చిన తర్వాత పెడతాం అన్నమాట.
ఆ, ఓకే, దాన్ని తీసుకొచ్చి బాల్స్ ని ఇలా ప్లేస్ చేశారు మధ్యలో.
ఆ పట్టుకొచ్చి పెట్టేయడమే అంతే అంతే. ఇదిగో ఇది ఇది పాలకూర ఉందనుకోండి, ఇది చూపిస్తాను బ్లాక్.
ఉమ్,
ఇది పాలకూర బ్లాక్ ఉంది కదా, ఇది ఇది ఏంటి రూట్స్ ఏం డిస్టర్బ్ చేయకుండా మనం పట్టుకొచ్చి తీసుకొచ్చి అందులో పెట్టేయడం అన్నమాట, కొంచెం గ్రో అయిన తర్వాత అది.
అవును, ఇందులో పెట్టి. ఓకే, ఆ, ఓకే అండి, చాలా బాగుంది.
సో అది అడ్వాంటేజ్ అన్నమాట. ఇది లెట్యూస్ అండి, ఇది
లెట్యూస్, ఓకే, ఇది లెట్యూస్, ఇది పాలకూర, ఇది వచ్చి ఇది
లెట్యూస్. ఇది లెట్యూస్ కూడా అంతే. ఇవి కూడా ఇదిగో ఇది ఒక సిస్టమ్ యాక్చువల్ గా. ఇది పెట్టి కిందన హోల్ పెట్టేస్తాను, హోల్ పెట్టేస్తాను కంప్లీట్ గా.
ఇది అవును అవును ట్రే ట్రే అవును.
ఇది కింద నుంచి నొక్కితే పైకి వచ్చేస్తుంది మొత్తం.
ఉమ్,
అంటే రూట్ డిస్టర్బ్ కాకుండా ఇది మొత్తం బ్లాక్ అంతా తీసేసుకోవచ్చు.
అవును, డైరెక్ట్ గా అది బ్లాక్ వచ్చేస్తుంది అట్లా.
ఆ బ్లాక్ ట్రాన్స్ప్లాంట్ చేస్తాను.
ఓకే సార్, ఇవన్నీ స్టెమ్ కటింగ్స్ నుంచి చేశారు.
స్టెమ్ కటింగ్స్ నుంచి ప్రాపగేషన్ ఎవరో అడిగారు తను
ఉమ్, చాలా చక్కగా వచ్చాయండి ఇవన్నీ.
వైన్ ఒకసారి వచ్చినాయి, ఫ్లవర్స్ వచ్చినాయి, ఆగిపోయింది.
ఇదండి garlic rubber vine, garlic vine. అవును అవును, ఫ్లవరింగ్ ఆగింది, నెక్స్ట్ మళ్ళీ వస్తుంది.
Garlic wine ఇది ఒక టైప్ ఆఫ్ వైన్ అండి. యాక్చువల్ మేము ఎక్స్టెన్సివ్ గా ఇదే వాడుతుంటాం, అందరికి ప్రాపగేట్ కూడా చేసి ఇస్తూ ఉంటాం.
బాగుంది. అవును,
చూడడానికి చాలా బాగుంటుంది, సక్యులెంట్ లా ఉంటుంది.
సెకండ్. అవును, ఓకే, ఈజీ మెయింటెనెన్స్.
పెస్ట్ చాలా తక్కువ పడతాయండి, చాలా ఈజీ మెయింటెనెన్స్. ఒకసారి వాటర్ అయిపోయినా ప్రాబ్లం లేదు మాకు.
దీనిలో చాలా స్టోరేజ్ ఉంటుంది కదా సార్ దాని.
అవును అవును.
అవును, అది అది బ్యాక్ తీసుకుంటుంది అట్లా. అవును. ఇది బిల్లగన్నేరు. ఓకే, కనకాంబరం.
మాకు బెస్ట్ ఏంటంటే view Kailasagiri temple from here.
అవును, ఎంత కైలాసగిరి అండి. చాలా వెదర్ మీకు చాలా చక్కగా ఉంది చూడడానికి. ఇంత పెద్దగా దీన్ని పెంచారు. ఇది ఎన్ని ఇయర్స్ ఉంటుందండి?
ఇది ట్వంటీ ఇయర్స్ అండి, ఇది
ఉమ్,
ట్వంటీ ఇయర్స్ ఓల్డ్ అది.
చాలా బాగుంది. ఇంకా కడెక్స్ చూసారు ఎంత ఉంది. ఉమ్.
డ్రాగన్ ఫ్రూట్ అండి, మాకు బాగా రెగ్యులర్ గా <laughs> దానికి సపోర్ట్ కని ఇలా స్టాండ్ తయారు చేసాం అన్నమాట.
బా, ఎంత పెద్దగా స్టాండ్ మొత్తం ఆక్యుపై చేసిందండి ఇది మొత్తం. ఓకే, అవును, స్టాండ్ ని కూడా అది ఓవర్కమ్ చేస్తుంది ఇక.
బయటకి యాక్చువల్లీ ఇవన్నీ పక్కకు వచ్చినవన్నీ కట్ చేయాలి, రోజు కొంచెం చేయాలి.
ఆ ప్రూనింగ్ చేయాలి. అవును, ప్రూనింగ్ చేసి మళ్ళీ వాటిని ప్రాపగేట్,
యూజువల్ గా ఈ టైంలో ప్రూనింగ్ చేసేస్తాము, మళ్ళీ ఆగస్ట్కి మళ్ళీ స్టార్ట్ అవుతుంది మన ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది.
అది ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. సరే, ఇది టేబుల్ ఆరెంజా? ఇది sweet lemon?
ఆ టేబుల్ లెమన్ అండి, అదే Table sweet lemon అంటారు, sweet lemon
Sweet lemon full fruit, చక్కగా చక్కగా ఫుల్ ఫ్రూటింగ్ ఉందండి. ఫ్రూట్స్ మీరు తీయరు.
ఇస్తుంటారు. అది యాక్చువల్గా అలాగే తినేయచ్చు అంటారు. ఇది బేసిల్, యాక్చువల్గా సబ్జా అంటారు కదా, ఇది ఆకులతో వెజిటబుల్ ఫ్రైడ్ రైస్ కూడా చేసుకుంటారు.
అవును, ఆ, అది తినడానికి medicine medicine type one of medicines.
అది పాలకూర, చుక్కకూర, ఇదేమో ఉల్లికాడలు, కొత్తిమీర, కొత్తిమీర అది కూడా కొత్తిమీరేనండి.
ఇది ఇదంతా గ్రీన్స్, ఉల్లికాడలు, సీడ్స్ ప్రాపగేట్ చేస్తారు. ఆ, ఇది కొత్తిమీర.
ఉమ్.
ఉష్టికాయలు అంటారండి తెలుగులోను.
ముష్టికాయ.
ఇది యాక్చువల్గా అడవి వంగ మాట. ఇది యాక్చువల్గా ఏంటంటే ఇది సీడ్స్ తీసి మన గ్రాఫ్టింగ్ పనికొస్తాయి.
ఆహాహాహా.
ఇప్పుడు ఇప్పుడు పచ్చిమిర్చి, వంగ, టమాటో ఈ మూడిటికి మన దీని స్టెమ్ తో గ్రాఫ్ట్ చేస్తే కనుక బాగా వస్తాయండి.
ఆ, ఆ, ఉమ్.
ఇప్పుడు అందరూ చేస్తున్నారు.
దానిపైన దీన్ని పెట్టాలి.
దానిపైన దీనిపైన దాన్ని పెట్టాలి.
ఓకే, ఈ స్టెమ్ ని ఈ బేస్ చేసుకుంటే ఓకే, బా బేస్ ఉంటుంది.
ఇది బేస్, ఇది బేస్ బేస్ చేసుకుని అది దీనికి ఏంటి రూట్ సిస్టమ్ అది చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. ఇది చాలా వైల్డ్ పేరు లాంగ్ గా కాస్తుంది.
సో అది వదిలిపోకుండా లాంగ్ వస్తుంది. ఆకులు చూస్తే వా- వంగ ఆకులాగా ఉంది.
వంగయేనండి ఇది, వంగ ఒక వెరైటీ మాట యాక్చువల్ గా.
ఆ, వంగ, అడవి వంగ. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది యాక్చువల్ గా ఏంటంటే మేము గ్రాఫ్టెడ్ ప్లాంట్ తీసుకున్నాము.
సరే,
ఆ grafted plant original grafted plant పోయింది, కిందది వచ్చేసింది అనమాట.
కిందది వచ్చేసింది.
అందుకు ఉంచేసాం అన్నమాట, సీడ్స్ గురించి ఉంచేసాం.
అదే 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 కట్ అయింది కదా.
ఇదిగో ఒరిజినల్ వంకాయ కూడా వచ్చింది, ఒరిజినల్ ప్లాంట్ కింద వచ్చింది, కింద డైరెక్ట్ తినేయచ్చు.
ఆ, కింద వచ్చింది. మీరు డైరెక్ట్ తినొచ్చు. ఇది ప- పందిరి చిక్కుడు అన్న.
ఆ పందిరి చిక్కుడు అండి, పందిరి చిక్కుడు
ఇదిగోండి. ఉమ్.
హార్వెస్ట్ చేస్తాను.
అవునవును, అటు ఉన్నాయి బాగా. ఇది సిలోన్ బచ్చలి.
అదే జాగ్రత్త అండి. సిలోన్ బచ్చలి
ఇక్కడ సీడ్.
సీడ్ ఉంది అందులో. ఇది ఇది ఒకటి టేబుల్ లెమన్ అంటే ఇది అనుకుంటా. ఇది చాలా పుల్లగా ఉంటుందండి ఇది.
ఇది ఫుల్ ఫ్రూటింగ్ తో ఉన్నాయండి అన్ని కూడా. ఇచ్చే మనం యాక్చువల్ గా ఈ మీరు ఇచ్చే ఈ మెథడ్ చాలా మందికి అది అవసరం అండి. ఎందుకంటే ఈ, ఇంత ఫ్రూటింగ్ లేదా ఇంత ఎలా రావాలంటే కనుక, ఇంత ఈల్డ్ రావాలంటే మెన్యూర్స్ ఇవ్వాల్సిందే అండి, వాటికి ఇవ్వాల్సిందే.
I mean,
ఇది అంజీరా
ఇది అంజీరా కింద ఉన్నాయి కాయలు,
ఇక్కడ ఫుల్ ఉంది. అవును, ప్రతి ఆకుకి వస్తది అంటారు
ఆల్మోస్ట్ కింద అలా వచ్చింది.
అంజీరా. ప్రతి ఆకు వచ్చింది. ఇది పెరిగింది. ఇది కలర్ చేంజ్ అయింది ఆల్రెడీ. ఇక్కడ ఇవి స్టెమ్స్ తో ప్రాపగేట్ చేయొచ్చు అంటారండి సార్.
స్టెమ్తో ప్రాపగేట్ చేయించాను.
అవి దా- అది మీరు ఎలా కలెక్ట్ చేశారు నాకు తెలియదు. అంటే నేను తిన్న ఫస్ట్ టైం నేను సీడ్ చూడటం.
నేను ప్లాంట్ కొన్నానండి. సీడ్
సీడ్స్ నుంచి మనం చేయొచ్చేమో.
చేయొచ్చేమో ప్రాబబ్లీ.
ఇది అలాగే తింటారండి.
ఇది అలాగే తింటారు. ఇది పుల్లగా ఉంటుందండి బాగా. మేము లెమన్ లాగా వాడతాం, చాలా పుల్లగా ఉంటుంది. <laughs> ఆల్మోస్ట్ లెమన్ లాగా ఉంటుంది ఇది. ఇది బచ్చలి చుక్కకూర.
Full green.
ఇది అదే చిక్కుడు, తీగ తీగ చిక్కుడు.
చిక్కుడు పాచిక్కుడు, నల్లేరు,
నల్లేరు అండి, పొన్నగంటి.
నల్లేరు, పొన్నగంటి. పొన్నగంటి బాగా మెడిసిన్స్ లో ఇప్పుడు అంతా వాడుతున్నారండి. అంటే మార్నింగ్ గ్రీన్స్ లో. ఇదిగోండి ఇక్కడ ఉంది ఫుల్ గా.
అలా ఉంది. ఈ డ్రమ్ని వాటర్ కలెక్షన్.
ఇది రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ అండి.
ఇది సోలార్ పైన అంతా సోలార్ సిస్టమ్ పెట్టారు కదండి, ప్యానల్స్.
పైన సోలార్ ప్యానల్ ఉంది, రెయిన్ వాటర్ ఇందులో కలెక్ట్ అవుతుంది. ఒకవేళ ఇది కూడా డ్రమ్ కూడా నిండిపోతే ఇక్కడ నుంచి మేము పైప్ కనెక్షన్ పెట్టుకున్నాం. ఇక్కడ నుంచి లోపల కలెక్ట్ చేసుకోవచ్చు మనం, లోపల లోపల కలెక్ట్ అవుతుంది అనమాట.
Okay sir, okay sir.
అది ఎన్ని డ్రమ్లు అన్నా అక్కడ లోపల కలెక్ట్ చేసుకుంటాం ఎక్సెస్ అయితే కనుక.
చక్కగా ఉంది.
మింట్, పుదీనా ఇవన్నీ చూసినట్టున్నారు కదా ఇందాక ఆల్రెడీ.
అవును, ఇది టవర్స్ టవర్స్ ప్రిపేర్ చేశారు ఇవన్నీ. చక్కగా ఉంది సార్, ఇంత ఆర్గనైజ్డ్. కైలాసగిరి కొండ, కైలాసగిరి కొండ ఇదంతా మంచి వెదర్ లో మీరు best
One of the best garden.
terrace gardens. ఇక్కడ మళ్ళీ పైపింగ్ పెట్టి హారిజాంటల్ ఇది చేసి
Horizontal horizontal vertical యాక్చువల్గా స్పేస్ సేవింగ్ అన్నమాట ఇవన్నీ
హారిజాంటల్ Vertical డివైడ్ చేశారు సార్.
Vertical. ఇందులో ఇందులో లెట్యూస్, అందులో పుదీనా మింట్ పెంచామాట లెట్యూస్.
దాంట్లో పుదీనా ఇచ్చారు సార్.
ఇప్పుడు ఇంకా సీడ్స్ వేసాం కదండి, అవన్నీ మిగతా వాటిలో ఫిల్ చేయాలి నెమ్మదిగా.
అవును.
So direct soil లో చేస్తున్నాను.
వాటరింగ్ ఎట్లా సార్? సెంటర్లో ఏమైనా పైప్ పెట్టారా?
వాటిని పైనుంచి చేస్తాము యాక్చువల్గా.
పైప్ పెట్టారా?
పైనుంచి పైప్ ఉంది, ఇందులో కూడా చిన్న చిన్న పైపులు పెట్టాను, కొంచెం కొంచెం ఇందులో పోస్తాం, చిన్న చిన్న పెట్టుకుంటాం అన్నమాట.
ఎలా వేయడానికి
ఇది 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 మొట్టమొదటి తయారు చేస్తుంది, అంత ఎఫిషియెంట్ గా ఉండదు. ఆ మోడల్ చాలా ఎఫిషియెంట్ అండి.
అది బెండ్ అయింది బాగా.
అది దాన్ని ఏంటంటే
హీటర్ పెట్టారు,
ఇది హీటర్ బ్లోయర్ పెట్టి దీన్ని బెండ్ చేసామన్నమాట.
బ్లోయర్ హీట్ పెట్టారు, అందువల్ల బాగా వచ్చిందండి
బెండ్ చేయడం షేప్ వచ్చింది. ఇందులో వాటర్ పోసుకోవడం ఈజీ యాక్చువల్ దానికన్నా, అందుకని దానికి చిన్న పైపులు పెట్టాల్సి వచ్చింది అనమాట.
దానికన్నా.
దీనికి ఏం అవసరం లేదు, మామూలు పైన పోసేసి ఇందులో కూడా పోసేది అంతే, దీనిలాగే ఉంటుంది.
అటు దీనిలా ఉంది ఆల్మోస్ట్, ఇది ఆల్మోస్ట్ దీనిలాగే ఉందండి.
ఇది యాక్చువల్లీ ఈ టవర్స్ హైడ్రోపోనిక్స్ లో వాడతారండి, దాని నుంచి మోడల్ గా చేసి మేము తయారు చేసాం అన్నమాట.
హైడ్రోపోనిక్స్ ఎక్స్ మనం మట్టిలోకి తెచ్చుకున్నాం మనం.
హైడ్రోపోనిక్స్ లో వాడతారు.
బాన్సాయి రైజ్ చేస్తున్నారు.
ఇవన్నీ ఎడీనియమ్స్ బాన్సాయి
మొన్న నేను తెచ్చింది ఇదే సైజు వచ్చింది.
అదే చెప్తుంది ఏంటంటే ఇది కొద్ది పెద్ద కంటైనర్లు వేసుకుంటే ట్రంక్ మీకు థిక్ అవుతుంది, మీకు ప్లాంట్ ఇందులో గ్రో అవడం చాలా టైం తీసుకుంటుంది.
రూటింగ్ అయ్యాక ఓకే మారుస్తాను, టైం పడుతుంది. అవును, మీరనేది అదే మారుస్తాను సార్ దాన్ని
స్లోగా పెరుగుతుంది. వస్తున్నా. ఇన్స్ట్రుమెంట్స్ చూస్తా అన్నారు కదా, తీసుకోండి ఇన్స్ట్రుమెంట్స్ చూపిస్తాను నేను, <laughs> అన్ని తీసుకొస్తాను.
సార్.
ఇన్స్ట్రుమెంట్ ఫోర్టీన్ లీటర్స్ మాట. ఇది బరువు మనం మోయలేం మామూలుగా, వాళ్ళందరూ బ్యాక్ ప్యాక్ పెట్టుకుని చేసుకుంటారు, అందుకని ట్రాలీ చేసుకున్నాను అనమాట నేనే.
అందుకని ట్రాలీ. ఓకే,
ట్రాలీ చేసుకుని ఇది కూడా చేసుకున్నాం అది.
వీవీస్ అరేంజ్ ఎంత చేసుకుని పైపింగ్ ఓన్లీ can.
ఇది కూడా చిన్నది. ఇది యాక్చువల్ గా ఏమైనా లిక్విడ్ న్యూట్రిషన్ ఏమైనా ఇవ్వాలంటే ఇందులో చేస్తుంటాం. తర్వాత వాటరింగ్ కూడా ఇది వాడుతుంటాం అన్నమాట.
సార్. అంటే కొన్ని అలాంటివి తీసుకున్నా ఈ ఓన్గా మీరు పైపింగ్తో చేయడం సిస్టమ్ని
డిజైన్ చేసుకున్నాం అన్నమాట. తర్వాత ట్రాలీ వాడతామండి. నేను చెప్పాను కదా ట్రాలీ ప్రతి ప్లేస్ కి వెళ్ళాలనుకుంటా అన్నమాట.
ట్రాలీ. Okay sir.
ఇది స్ప్రేయర్. స్ప్రేయర్ కూడా అలాగే డిజైన్ చేసుకున్నాం అన్నమాట. స్ప్రేయర్ కూడా
అవును సార్.
మామూలు స్ప్రేయరే వాడు ఇది ఇస్తాడు.
ఉమ్.
దీనికి మనం స్టాండ్ పెట్టుకుని డ్రమ్ అని ఇలా పెట్టుకున్నాం అన్నమాట.
అవును సార్, అవును. బాగుంది చక్కగా పైపింగ్ సిస్టమ్ ఉంది.
ఇదంతా.
దీని చుట్టూ హ్యాంగింగ్స్ సెట్ చేశారు అట్లా.
తర్వాత ఇది అంటే మేము కంపోస్టింగ్ చాలా ఎక్కువ చేస్తాం కదండి, లీఫ్ షెడ్డర్ అన్నమాట.
అవును సార్.
ఇది లీఫ్ షెడ్డర్ మెషిన్. ఇది ఇది వన్స్ ఇన్ టూ మంత్స్ అలాగా ఆకులు షెడ్ చేసేసి డ్రమ్ లో స్టోర్ చేసుకుంటాం అన్నమాట. దీనిలోకి వేస్తూ ఉంటాం. ఇక మరి బ్రౌన్స్ కావాలి కదా, ఆకులు షెడ్ అయిపోతాయి, చిన్న చిన్న ముక్కలు అయిపోతాయి అన్నమాట.
అవును, ఆ- ఇందులో మనం వేసిన తర్వాత అవి ఓకే అవును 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 ఓకే.
మెషిన్ చూపిస్తాను, షెడ్ చేసిన ఆకులు చూపిస్తాను మీకు.
ఉమ్, ఉమ్, ఉమ్. డైరెక్ట్ ఆకులను అలా వేసేయకుండా వాటిని స్ట్రెడ్ చేసిన తర్వాత మనకి అవును.
షెడ్ చేస్తాం, షెడ్ చేస్తే కొంచెం కంపోస్టింగ్ బాగా ఆకులన్నీ షెడ్ చేసినవి ఇలా ఉంచుతాయి,
ఓ,
అలా షెడ్ అయిపోతాయి అన్నమాట.
ఓకే.
ఇవి ఇవి ఇందులో స్టోర్ చేసుకుని రెగ్యులర్ గా కంపోస్ట్ లో కలుపుతూ ఉంటాం మనం.
దాన్ని వాటిల్లో కలుపుతూ ఉంటారు. అవును అవును.
వెజిటబుల్ టెర్రస్ క్లీన్ గా ఉండడానికి వాష్ చేస్తామండి దీంతో.
ఉమ్.
Terrace washer gun, jet gun ఇది అంటే ఇది అప్పుడప్పుడు once in a month or so wash చేసుకుంటుంటాం అండి, ఈజీగా.
Jet jet spray. ఈ గార్డెన్ని టాప్ వ్యూ తీయడానికి నేను ఇలా పైకి వెళ్ళి నేను ట్రై చేశానండి. ఇదంతా కూడా ఒక సిస్టమేటిక్గా అరేంజ్ చేశారు. పాట్స్, అలాగే కొన్ని ప్లేసుల్లో బెడ్స్ బెడ్స్ టైప్లో arrangements, leaf leafy vegetables vegetables అలాగే హ్యాంగింగ్ పాట్స్. ఈ ఏదైతే ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఏదైతే ప్లేస్ ఉందో దానిపైన షెడ్ వేసి ఆ పైన సోలార్ ప్యానల్స్ పెట్టారండి. ఆ సోలార్ ప్యానల్స్ నుంచి వచ్చే పవర్ వీళ్ళు యూటిలైజ్ చేసుకుంటారు. ఆ పవర్ వీళ్ళకి సరిపోతుందని చెప్పేసి డాక్టర్ గారు చెప్తున్నారండి. డాక్టర్ గారు డాక్టర్ రామకృష్ణ గారు, అలాగే డాక్టర్ సునీత గారు అండి. వీళ్ళిద్దరూ కూడా గార్డెన్ పైన చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా పెడుతూ వాళ్ళ ప్రొఫెషనల్ ప్రొఫెషనల్ డాక్టర్స్ అయినప్పటికీ వాళ్ళ వృత్తి చేస్తూనే ఈ గార్డెనింగ్ అనేది చేస్తున్నారండి. ఇది వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్గా చెప్తున్నారు. ఇష్టం అనేది కొన్ని ఏళ్ళుగా వాళ్ళు ఈ ప్రాక్టీస్ చేస్తున్నారండి గార్డెన్ పైన. అలాగే డాక్టర్ రామకృష్ణ గారు ఏం చెప్పారంటే, ఆయన ఇంకా మం ఆయన చేసే వర్మి కంపోస్టింగ్ మెథడ్స్ అన్నీ కూడా ఫర్దర్ వీడియోస్లో చెప్తానని చెప్పేసి చెప్పారు. దాన్ని ఫర్దర్ వీడియోస్లో లైవ్ సెషన్లో మనం కవర్ చేద్దామండి. దానికోసం మీ నుంచి సపోర్ట్ ఏంటంటే కామెంట్స్లో ఆయన్ని అడగండి కంపోస్టింగ్ మెథడ్స్ కావాలని. సో ఆయన మనకి ఆ విధంగా మనకి సపోర్ట్ చేస్తారు. ఇదంతా విశాఖపట్నం విశాలాక్షి నగర్లో కైలాసగిరి పక్కన అండి వాళ్ళు ఉండే ఈ ఈ ప్లేస్ ఎంత ఎంత సుందరంగా ఉందో చూశారు కదా. చాలా అంటే వైజాగ్ అంటే బ్యూటీ బ్యూటీ అంటే వైజాగ్ అని ఎందుకని అంటారండి. రెండు వైపులా కొండలు, కొండల మధ్యలో వాళ్ళ ఈ ఈ ప్రదేశం అంతా కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటుందండి. ఇది విశాలాక్షి నగర్. డాక్టర్ రామకృష్ణ గారు పీడియాట్రిషియన్ అండి. అలాగే డాక్టర్ సునీత గారు ఎండోక్రినాలజిస్ట్ అండి. వాళ్ళిద్దరూ ప్రొఫెషనల్ డాక్టర్స్ అయినప్పటికీ గార్డెన్ పైన వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ ఉందండి. సో నేను వాళ్ళని మాట్లాడించడానికి చాలా ట్రై చేశాను. ఫైనల్గా వాళ్ళు ఒక మంచి మెసేజ్ ఇచ్చారు. ఆ మెసేజ్ అనేది మన గార్డెనర్స్ అందరి కోసం అండి. చాలా ఈ గార్డెన్ ఎలా ఉందంటే one of the best gardens plus organizing, beds organizing కానీ ట్రాలీ ఇలా మీరు ఈ గైడెన్స్ అనేది మాకు కొత్త గార్డెనర్స్ కానీ చాలా మందికి కావాలి సార్. ఇది ఈ వీడియోతోనే కాదు, ఫర్దర్ గా కూడా మీ గైడెన్స్ కోసం మీ దగ్గరికి వస్తాను సార్.
తప్పకుండా
యాక్చువల్ మీరు బేసిక్ ఫ్రమ్ డాక్టర్స్ అయినా కానీ ఈ ప్రతి ప్లాంట్ ని కూడా ఒక చిన్న పిల్లల్లాగా ట్రీట్ చేస్తూ ఇంత బాగా చేశారు సార్. నాకు మాకైతే చాలా బాగా నచ్చింది.
ప్రతి ఒక్కరూ ఉన్న ప్రదేశంలోనే ఎంత చిన్నదైనా నాలుగైదు పాట్స్ పెట్టుకునైనా ఆర్గానిక్ వేలో మనం ఆకుకూరలు పెంచుకుని ఈ పెస్టిసైడ్ కలుషిత ఆహారం నుంచి మనం కొంచెం ప్రొటెక్షన్ పొందవచ్చు. తర్వాత మనం ఇక్కడ చేస్తుంటే మనకు చాలా ఆహ్లాదంగా ఉంటుంది, స్ట్రెస్ రిలీఫ్ కూడా వస్తుంది. సో ఇది ఒక టాస్క్ లా కాకుండా ఎంజాయ్ చేస్తూ చేస్తూ ఉంటే చాలా మంచిది, స్ట్రెస్ కూడా ఫ్రీగా ఉంటుంది.
అందరికీ ఇది ఇది ఒక ఐడియల్ కావాలని నేను thank you so much.
తప్పకుండా. Thank you.